Welcome to Way to Success. Hi students, ఈరోజు మనం లంబ సమద్విఖండన రేఖ perpendicular bisector line perpendicular bisector line అనేది అంటే ఏంటి, అది ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలి, ఏ విధంగా నిర్మించాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇలా లైవ్లో ఒక ప్రాక్టికల్గా మనం తెలుసుకోవటం వలన దాని మీద పూర్తి అవగాహన వస్తుంది. కాబట్టి కొంచెం వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మొదట నేను స్కేల్ను ఉపయోగించి టెన్ సెంటీమీటర్స్ లైన్ సెగ్మెంట్ అంటే రేఖాఖండాన్ని నిర్మిస్తున్నా. ఇలా జీరో దగ్గర పెట్టాను పాయింట్, అదేవిధంగా టెన్ దగ్గర కూడా పెట్టాను. ఈ రెండు బిందువులని కూడా కలిపినటువంటి సరళ రేఖని మనం రేఖాఖండము, లైన్ సెగ్మెంట్ అని పిలుస్తాం. అయితే ఇది టెన్ సెంటీమీటర్స్ అని మీకు తెలుసు. దీనిని ఏ అందాము, ఈ పాయింట్ని బి అందాం. ఇప్పుడు నేను ఈ టెన్ సెంటీమీటర్స్ ఉన్నటువంటి ఈ ఏబి యొక్క పెర్పెండిక్యులర్ బైసెక్టర్ లైన్ అంటే ఏదైనా ఒక రేఖాఖండాన్ని మధ్య బిందువు గుండా తొంభై డిగ్రీల కోణంతో పోయినటువంటి సరళ రేఖని ఆ రేఖాఖండము యొక్క లంబ సమద్విఖండన రేఖ అని పిలుస్తాం. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక రేఖాఖండము యొక్క లంబ సమద్విఖండన రేఖను గీయటానికి, పెర్పెండిక్యులర్ బైసెక్టార్ లైన్ గీయటానికి ఫస్ట్ నేను ఏ అనే బిందువు దగ్గర, పాయింట్ ఏ దగ్గర వృత్తలేఖను ఉపయోగించి అంచనాగా సుమారుగా సగము కంటే ఎక్కువ ఎంతైనా మనం తీసుకోవచ్చు. సగము కంటే ఎక్కువ ఇలా తీసుకుంటూ సగము కంటే ఎక్కువ తీసుకుంటున్నాము, కానీ ఈ కొలత మాత్రం మరి మార్చకూడదు. మార్చకుండా ఏ దగ్గర పైన ఒక ఆర్క్ అండ్ క్రింద ఒక ఆర్క్ ఇలా చాపాలని కొట్టాలి. ఇప్పుడు ఏ దగ్గర నుండి చాపాలు కొట్టాము కదా, అదే కొలతతో మనం ఇప్పుడు ఎంత కొలత తీసుకున్నాము అంటే దానికి మెజర్మెంట్ ఏం లేదు, కానీ రేఖాఖండం యొక్క సగము కంటే ఎక్కువ మాత్రం తీసుకున్నాం. ఇప్పుడు కొలత మార్చకుండా అదే కొలతతో బి అనే పాయింట్ దగ్గర నుండి కొలత మార్చకుండా ఆల్రెడీ రా గీచినటువంటి ఆర్క్స్ని ఖండించినట్టు మరలా ఈ బి నుండి మనం రెండు ఆర్కుల్ని చాపాలని కొట్టాలి. ఈ రెండు చాపాలు ఖండించినటువంటి బిందువులకి బిందువులని ఈ విధంగా మనం గుర్తించాలి. గుర్తించిన తరువాత ఆ రెండు బిందువులని కలిపేటట్లు స్కేల్ సహాయంతో ఒక సరళ రేఖను నిర్మించాలి. ఈ విధముగా ఈ విధముగా సరళ రేఖను నిర్మించాలి. అయితే ఈ సరళ రేఖనే మనం లంబ సమద్విఖండన రేఖ అంటాము. అయితే మేము ఎలా నమ్మాలి సార్ అంటే, లంబ సమద్విఖండన రేఖ అంటే ఏం చెప్పుకున్నాం? ఏదైనా ఒక రేఖాఖండం యొక్క మధ్య బిందువు గుండా తొంభై డిగ్రీల కోణంతో పోయే సరళ రేఖని లంబ సమద్విఖండన రేఖ అన్నాం. అయితే చెక్ చేసి నిర్ణయం తీసుకుందాం. మనం ఆల్రెడీ రేఖాఖండం యొక్క పొడవు టెన్ సెంటీమీటర్స్ తీసుకున్నాం. అంటే ఇప్పుడు ఇది కరెక్ట్గా మధ్య బిందువు దగ్గర ఖండించాలంటే ఐదు సెంటీమీటర్ల దగ్గర ఖండించాలి. ఒక్కసారి చెక్ చేసేద్దాం. జీరో దగ్గర పెడితే ఏమాత్రము కావాలంటే చెక్ చేసుకోండి, ఏమాత్రము చేంజ్ లేకుండా ఐదు సెంటీమీటర్ల దగ్గర ఖండించింది. రెండవది, తొంభై డిగ్రీల కోణంతో వెళ్ళిందా లేదా చెక్ చేసే ప్రయత్నం చేద్దాము. దీనిని కోణమానిని అంటాము. ఈ రేఖాఖండాన్ని ఈ లైన్ క్రింద ఉన్నటువంటి లైన్ కోఇన్సిడెంట్ అయ్యేటట్లు ఈ ఇంటర్సెక్ట్ పాయింట్ని ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్సెక్ట్ పాయింట్ అనేది కోఇన్సిడెంట్ అయ్యేటట్లు మనం ఏర్పాటు చేయాలి. అంటే ఈ విధంగా అన్నమాట. మీరు గమనించారా? కరెక్ట్గా తొంభై డిగ్రీల కోణంతో ఈ సరళ రేఖ పోతుంది. కాబట్టి ఇలాంటి సరళ రేఖని మనం తీసుకున్న రేఖాఖండం యొక్క లంబ సమద్విఖండన రేఖ అంటాము. ఇది మధ్య బిందువు అవుతుంది. Thank you for watching. మరిన్ని ఇలాంటి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.